హాయ్ అండి, అందరు నమస్తే. ఇప్పుడైతే మనం మన భార్గవ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. వాడు వస్తే మనం ఇప్పుడు ఒకసారి బయటకు వెళ్ళి ఏదైనా తిందామని చెప్పి అనుకుంటున్నాం. వాడు వచ్చిన తర్వాత ఒకసారి చూద్దామండి, బయటకు వెళ్దాం. మన భార్గవ్ అయితే వచ్చిండండి.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇప్పుడైతే మనం బయటకు వెళ్తున్నాం. వీడిని అడుగుదాం ఏం తింటాడో ఏంది కథ అని చెప్పి. మీకు ఆల్రెడీ చూపించా కదండి. ఒకసారి మనం ఇక్కడ శ్రీరామ్ బేకరీలో బర్గర్స్ అయితే తీసుకున్నాం, ఛాలెంజ్ కూడా తీసుకున్నాం కదా. ఆ ఇదే ప్లేస్ అండి, చక్రిపురం. మనం ఇది దాటించి మనం అవతల పక్కకి వెళ్తున్నాం అండి. చాలా రేర్ అండి ఇక్కడ ఇలాంటి ట్రాఫిక్ చూడడం అంటే. మనకి ఇట్లా వచ్చిన తర్వాత ఈ లోపల పోతే మనకి తల్లూరు థియేటర్ అనేది కనిపిస్తుంది అండి. మనం ఇట్లా రైట్ సైడ్ పోతాం, మీకు ఆ తల్లూరు థియేటర్ ఎట్లా ఉంటుంది ఏందని చెప్పి బయట నుండి ఒకసారి మీకు చూపిస్తాం. ఏమైతుంది, ట్రాఫిక్ అయితే కంట్రోల్ చేస్తున్నారు. మనం ఇట్లా స్ట్రైట్ పోతే మనకి ఇక్కడ చాలా వరకు ఫ్రూట్ షాప్స్ అన్ని ఉంటాయండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా తల్లూరు థియేటర్ చూపిస్తా అని చెప్పి, ఇదేనండి ఆ తల్లూరు థియేటర్. నాకు we are thinking అండి ఏం తీసుకోవాలి ఏందని చెప్పి. మేమైతే ఈసీఎల్ దగ్గరలో ఆగాం, చూద్దాం ఏం తీసుకోవాలి ఏందని చెప్పి భార్గవ్ అయితే డిసైడ్ చేస్తున్నాడు. పెద్దగా ఏం తినాలని అయితే ఏం అనిపించట్లేదు మాకు, చూద్దామండి. మన తల్లూరు థియేటర్ పక్కనే ఇక్కడ వడాపావ్ అని చెప్పి ఒకటి షాప్. మనవాడికి ఇక్కడ తినరా అంటే తిన్నంట. వడాపావ్ అయితే రెండు పార్సల్ తీసుకుంటున్నాం. చూద్దాం ఒకసారి ఇంటికి వెళ్ళి అయితే దీన్ని ఎట్లా తిందాం ఏంది కదా అని చెప్పి. అన్న అయితే మనకు పార్సల్ చేస్తుండండి. ఏమేమి వేసినావు అన్న లోపల?
పుదీనా చట్నీ అన్న, ఆలు కుర్మా వడ, పల్లి పల్లి పౌడర్, మిర్చి.
ఓకే, ఆలు కుర్మా వడానా? ఓకే, చూసారు కదండి, ఇవన్నీ అయితే అన్న ఇస్తున్నాడు మనకి. మనం అయితే ఒక పార్సల్ అయితే తీసుకున్నాం అండి.
ఇక్కడ మనం వడాపావ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మన నాగారం వచ్చే దారిలో ఎస్పీ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో మనకు ఒక అంకుల్ మిర్చి షాప్ ఉందండి. మిర్చి అయితే ఎగ్జామ్ చేస్తాడు. ఇప్పుడైతే పకోడా అవుతుంది. మిర్చి వేస్తాడు, ఒకసారి మీకు కూడా నేను చూపిస్తా. మిర్చీస్ అయితే మాత్రం భలే ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి అయితే మీకు ఆ ప్రాసెస్ ఒకసారి చూపిస్తాను. మీకు మీకు ఆల్రెడీ అయితే నేను చూపించాను కదండి. మిర్చి అయితే వేస్తున్నాడు. మిర్చి అయిపోయినాక దాన్ని పార్సల్ చేస్తాడండి. తింటే మాత్రం నేను ఆల్రెడీ తిన్నాను ఇందులో. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. పైన కారం పొడి కూడా వేసిండు. అయితే టూ ప్లేట్స్ తీసుకున్నాను అండి మిర్చి. ఇక్కడే మన షాప్ ఉండేది, ఎక్కడ కాదండి, ఇది మన నారంగల్లి రూట్లో ఎస్పీ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఎస్పీ పెట్రోల్ బంక్ ఆపోజిట్లోనే మనకి అన్న అయితే షాప్ ఉంటుంది. ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి. ఇప్పుడైతే మన భార్గవ ఇంటికి అయితే వచ్చామండి. ఆ టెర్రస్ పైన ఉన్నాం. చూస్తున్నారు కదా వ్యూ ఎట్లా ఉందో. వ్యూ అయితే చాలా మంచిగా ఉందండి. ఈ వ్యూని ఆస్వాదిస్తూ మనం తెచ్చుకున్న పావు బాజీ ఇంకా మిర్చి బాజీ తెలుసు కదా, ఈ రెండు తెచ్చుకున్నాం మనం. మనకైతే ఇప్పుడు టేబుల్ అవైలబుల్ లేదండి, అందుకనే కొంచెం మంచం మీద కూర్చొని తింటున్నాం. ఒక్కసారి మీరైతే అడ్జస్ట్ చేసుకొని చూడండి. మనం తెచ్చుకున్న వడాపావు ఇంకా మిర్చి బజ్జీ మన ఇద్దరు ఫ్రెండ్స్తో షేర్ చేస్తూ తిందాం. ఆ టేస్ట్ ఎట్లా ఉంటుందో నేను మీకు చెప్తా, ఒకసారి చూపిస్తా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా భార్గవి అయితే బాగా తెలుసు, ఎందుకంటే వీడు ఎక్కువ అక్కడే తింటాడండి. నాకు కూడా అక్కడే తినిపిస్తాడు మనోడికి.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనమైతే రెండు ప్లేట్ మిర్చి అలాగే ఒక వడాపావు అయితే ఒక రెండు ప్లేట్లు అయితే తీసుకున్నాం. సిద్ధంగా అయితే ఉన్నామండి. ఇక మా ఫ్రెండ్ దిలీప్, ఇంకొచ్చేసి భార్గవ్, మీకు ఆల్రెడీ మహాన్ భావుడు అయితే మీకు తెలుసు, చాలా పెద్ద మహాన్ భావుడు. ఇప్పుడైతే తిన్ తింటున్నాం అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటది. ఒకసారి అయితే మీరు చూడండి. మీ అందరు తెలుసు కదండి, మన భార్గవ్ అయితే ముందు ఉంటాడండి తిన్నికైతే.
క్రిస్పీగా
మన భార్గవ్ అయితే తిన్నాడు కదా, వాడికి టేస్ట్ ఎట్లా ఉందో ఒకసారి మనం అడుగుదామండి. భార్గవ్, నువ్వు ఆల్రెడీ ఇది చాలా సార్లు అయితే తిన్నావు మిర్చి బజ్జీ అన్న దగ్గర, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఎప్పుడైనా ఒక రకంగా ఉంటుంది.
అచ్చా, that I think వాటో what.
అంటే టేస్ట్ నీకు ఎట్లా ఉంది అని చెప్పి.
మంచిగా ఉంది.
మంచిగానే ఉందా? ఇప్పుడు మన ఢిల్లీ షోర్ అయితే తింటున్నాడు. ఇప్పుడు వాడైతే ఎట్లా ఉందో వానికైతే ఒకసారి అడుగుదాం మనం. ఎట్లా ఉంది ఢిల్లీ, బాగుందా?
బాగుంది భయ్యా,
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
అంటే టేస్ట్ ఎట్లా ఉంది? కారం కానీ, ఆ పైన ఆనియన్స్ కానీ, ఆ పల్లీలు కానీ, పైన మనకి కారం పొడి వేసింది కదా, అదైతే ఎలా ఉంది?
మంచిగా ఉంది, క్రిస్పీగా ఉంది,
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్? ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
క్రిస్పీ క్రిస్పీగా ఉంది భయ్యా.
క్రిస్పీ క్రిస్పీగా ఉందా? ఓకే. ఇప్పుడైతే మీరు చూశారు కదండి, భార్గవ్ ఇంకా ఢిల్లీ షో తిన్నారు. వాళ్ళకైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నేనైతే తింటున్నా అండి. నాకు తెలిసి టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఒకసారి అయితే నేను తిని చూస్తా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఆ పల్లీ టేస్ట్, అలాగే ఆ కారం, ఆనియన్స్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఒకవేళ మీరు తినాలనుకుంటే మీకు ఆల్రెడీ నేను అడ్రస్ చెప్పాను కదండి, అక్కడికి వెళ్ళి తినండి. చాలా అయితే చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ వడపావు అయితే తీసుకున్నాం కదండి, దీన్ని కూడా ఒకసారి నేను టేస్ట్ చేసి చెప్తా ఎట్లా ఉంది ఏంది కథ అని చెప్పి. మీకు ఆల్రెడీ నేను దీని అడ్రస్ కూడా మీకు చెప్పాను. ఒకసారి టేస్ట్ అయితే చూస్తాను నేను.
ఏమైందిరా?
టేస్ట్ అయితే బాగుందని చెప్పలేం, బాగాలేదని చెప్పలేం, యావరేజ్. చల్లగా అయిపోయింది కదండి, కొంచెం వేడి వేడిగా ఉంటే తినాలి తినాలనిపిస్తుంది. బాగుందండి ఇది కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, గంట కొట్టండి, టెక్ టెక్
షేర్ చేయండి. అంతవరకు Bye bye.
బాయ్ బాయ్.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.